Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి చాలా ఈజీగా టేస్టీగా ఉండే సింపుల్ ప్రాసెస్లో chicken biriyani ఎలానో చూద్దాము. దీన్ని చాలా ఈజీగా అంటే ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. దీనికి ముందుగా కావాల్సినవి చికెన్ని ఇలా కడిగి దానికి కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ఇలా బిర్యానీ మసాలా దినుసులు, అల్లం అన్నీ వేసుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు అండ్ ఒక నిమ్మకాయని ఇలా పిండుకొని మనం ఫ్రై చేసిన ఆయిల్ని కూడా కొద్దిగంత వేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నాక కొద్దిగంత కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక half an hour fry marinate చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టి తర్వాత స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో ఇలా చిన్నగా కుక్ ఉడకనివ్వాలి. ఇలా చిన్నగా సన్న మంట మీద ఇలా ఉడకనిస్తూ ఒక హాఫ్ సగం ఉడికే వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఇంకో పక్క స్టవ్ వెలిగించి ఇలా రైస్ని కూడా ఇలా చిన్న మనం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేటట్టు ఉడికేటట్లు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని ఇలా మన బిర్యానీ పీసెస్ మీద కూడా ఉడికి మొత్తం ఉడికేటట్లు ఉండకుండా కొద్దిగంత ఉడికేలాగా ఉంచుకోవాలి. దాని మీద ఇలా లేయర్స్ లాగా రైస్ వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ కొంచెం సాఫ్రాన్ పౌడర్ వేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని దమ్ పెట్టుకుంటే వేడి వేడిగా ఎంతో టేస్టీగా మన ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. కింద అడుగు అంటకుండా ఎంత ఈజీగా చాలా టేస్టీగా అయిపోయింది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ కూడా చేయండి.